కేథలిక్ బైబిల్ బారుకు గ్రంథం ఆరవ అధ్యాయం యాభై ఏడవ వచనం. కొయ్యతో చేసి వెండి బంగారములు పొదిగిన ఈ ప్రతిమలు దొంగల నుండి దోపుడు కాండ్ర నుండి తమ్ము తాము రక్షించుకోలేవు. వారు వాని వెండి బంగారములను ఉడుపులను దొంగిలించుకొని పోవుదురు. అయినను ఈ దైవములు వారిని ఆపలేవు. పై వాక్యం చదివారుగా. మరి మన స్వరూపములు ప్రతిమలు దొంగల నుండి దోపుడు కాండ్ర నుండి రక్షించుకుంటాయా చెప్పండి? ఎంత మాత్రం రక్షించుకోలేవు. అలాంటప్పుడు మనవి కూడా బొమ్మలే కానీ దేవుడు కాదు. యేసుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. బైబిల్ చదవండి ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.